మేము దీక్ష తీసుకున్నా కానీ ప్రతి స్వామి కూడా మాకు చెప్పిన విషయం ఒకటే, మీరు మండపేట వెళ్ళి భిక్ష తీసుకున్నారా అని. ఆ స్వాముల పేరున మేమైతే అడ్రస్ కనుక్కుని ఈసారి మండపేట అయితే వచ్చి భిక్ష తీసుకున్నాం. ఈ భిక్ష ఎప్పటి నుంచి పెడుతున్నారు, ఎప్పటి వరకు పెడుతున్నారు, అసలు ఈ చారిటబుల్ ట్రస్ట్ ఎవరు మొదలెట్టారో వాళ్ళ ద్వారా కనుక్కున్నాం.
ఇది ఏగుల సూర్యరావు చారిటబుల్ ట్రస్ట్ అని మాధవి బాబు గారు, అది ట్రిపుల్ ఎస్ చౌదరి గారు మొదలు పెట్టారండి. ఇది ఇది ఆయనకి మహా భక్తుడు, ఆయన అయ్యప్ప భక్తుడు. దానికి బ- దానికి ఆ, బదులుగా ఏంటంటే ప్రతి స్వామి బడికి కానీ అలాగే భిక్షకు కానీ ఇబ్బంది పడతారని గ్రహించి ఈ ఏగుల సూర్యరావు చారిటబుల్ ట్రస్ట్ పెట్టి అది అయ్యప్ప దీక్ష మందిరం ఈ మందిరాన్ని కట్టించి ఇక్కడ ప్రతి విజయదశమి నుంచి అరవై రోజులు తక్కువ కాకుండా స్వామి దీక్షలు పూర్తయ్యే వరకు ఆ, భిక్ష వడి పొద్దుట వడి కూడా పెడతామండి. దీనికి బాగా బి- వడికైతే ఆరు వందల పైన, ఆ, భిక్షకైతే నాలుగు వందలు ఐదు వందల పైన వచ్చి ప్రతిరోజు స్వీకరించడం జరుగుతుంది. ఇది ఆ ఈ దీక్ష మందిరాన్ని స్టార్ట్ చేయడం కానీ ఈ భిక్షలు ఎలా జరగడానికి కానీ ఏగుల సూర్యారావు గారు, బాబు గారు అంటారు వారిని, మాధవి బాబు గారు అంటారు. అలాగే వాళ్ళ అబ్బాయి గారు శ్రీ సూర్యకృష్ణ చైతన్య గారు, పట్టాభి గారు దీనికి ఫౌండర్స్. వీళ్ళు వీళ్ళు ఈ అన్నదాతలుగా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నారు. వారికి మా స్వాములందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు జరుపుకుంటూ ఈ సేవకు ఇంకా కొనసాగించాలని కోరుకుంటున్నాను.
దీని అడ్రస్ వచ్చి మన ఆలమూరు రోడ్ మండపేట అయ్యప్ప స్వామి ఆలయం ఎదురుగానే ఉంటుంది.